ఇది మాల్వా ప్రాంతపు మధురమైన రుచులను మన ముందుకు తీసుకువస్తున్న ఇండోర్లోని అత్యంత ప్రసిద్ధ ఫుడ్ స్ట్రీట్ చప్పన్ దుకాణ్. చప్పన్ అంటే 56. ఇక్కడ నిజంగానే 56 దుకాణాలు ఉంటాయి. 56 రకాల రుచులు మీకోసం సిద్ధంగా ఉంటాయి. ఉదయం అల్పాహారం నుంచి రాత్రి తిండి వరకు, చిన్నపాటి స్నాక్స్ నుంచి మిఠాయిల వరకు ఫుడ్ లవర్స్కు ఇది అసలు పరమానందాన్ని కలిగిస్తుంది. వీధిలో అడుగు పెడుతూనే వచ్చే ఆ సువాసన, గుండెల్లో జ్ఞాపకాలు కొలిపే పోహా, జిలేబీ రుచి, మనసు మురిసే చాట్ కార్నర్స్, పానీపూరి స్టాళ్ళు, గరగర లస్సీ షాపులు, ప్రతి దుకాణం ప్రత్యేకతతో నిలుస్తుంది. ఇక్కడి బెస్ట్ సెల్లర్స్లో Johnny hot dogs, Vijay chaat house, young తరం లస్సీ, గోమటి సెంటర్ లాంటి ప్రసిద్ధ ఫుడ్ స్పాట్స్ తప్పక చూడాల్సినవి. రాత్రి వెలుగుల్లో మెరుస్తూ సందర్శకుల సందడితో కళకళలాడే ఈ ప్రదేశం ఒకరితో ఒకరు నవ్వుతూ, ఆస్వాదిస్తూ, ఫోటోలు తీసుకుంటూ ఒక మధురమైన అనుభూతిని ఇస్తుంది. చప్పన్ దుకాణ్ కేవలం ఫుడ్ స్ట్రీట్ కాదు, ఇది ఇండోర్ సంస్కృతి, రుచి, ఆతిథ్యానికి ప్రతీక. ఇండోర్కు వస్తే చప్పన్ దుకాణ్ను తప్పకుండా చూడండి. ఒకసారి రుచి చూస్తే మళ్ళీ మళ్ళీ రావాలనిపించే ప్రదేశం ఇది.